Palnadu జిల్లా Narasaraopet మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు గత పద్నాలుగు రోజులుగా నిరసన చేస్తున్నారు. వారికి భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ ఎంసీపీఐ మద్దతు తెలిపింది. కార్మికుల యొక్క న్యాయమైన కోరికలను ప్రభుత్వం నెరవేర్చాలని Palnadu జిల్లా కార్యదర్శి రెడ్ బాషా అన్నారు. మున్సిపాలిటీ స్థానిక ఎమ్మెల్యే వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ భద్రతతో పాటు కార్మికుల వేతనం ఇరవై ఒకటి వేల రూపాయలు చెల్లించాలని అన్నారు.
మా జీతాలు మాకు ఇవ్వండి. చీపురు పట్టుకొని మరి పట్టణంలో అక్కడక్కడ ఆ పద్ధతుల్లో మరి ఏదో మేము మురికి చేస్తున్నాం, బాగు చేస్తున్నాం అని చెప్పి ఆయన చేస్తూ ఉంటే కార్మికులు చేయాల్సిన పని మరి వారు చేయకుండా ఎందుకు కూర్చున్నారని చెప్పి ఆలోచన ఆయన ఎందుకు రాలేదు? వారు ఏమడుగుతున్నారు? ప్రభుత్వము మాకు కల్పించిన జీతాలు, మా జీతాలు మాకు ఇవ్వండి, మా జీతాలని కోత పెట్టవద్దు. మరి ఇరవై ఒక్క వేల రూపాయలు అసలు డిమాండ్ చేస్తుంది, ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు సమాన పనికి సమాన వేతనము. అట్లాంటిది మరి ప్రభుత్వం ఇరవై ఒక్క వేల రూపాయలు వారికి ఇస్తూ ఉంటే మధ్యలో అవన్నీ జేబులో పెట్టుకొని ఐదారు వేల రూపాయలు ఇవ్వడానికి వీళ్ళు ఏంటండి, ఎవరండి ఇలా బాబు సొమ్మాదేమన్నా? వీరు కష్టపడి వీరు కష్టపడి వీరికి కల్పించిన జీతాన్ని పూర్తిగా వీరికి చెల్లించకుండా ఐదారు వేల రూపాయలు ఇవ్వడం ఏంటి? వారు చేసిన పనికి మరి ఆ జీతం పూర్తిగా ఇవ్వాల్సింది పోయి ఆ రకంగా ఇవ్వకుండా జీతం ఎగ్గొట్టి.